అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, సీఎంగా తొలగించేందుకు చట్టపరమైన హక్కు లేదు అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వం దగ్గర నుంచి ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కేజ్రీవాల్ను సీఎంగా తొలగించేందుకు చట్టపరమైన హక్కు లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఎక్సైజ్ పాలసీ కేసులో నిందితుడిగా ఉన్న కేజ్రీవాల్ను ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించడానికి కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు సోమవారం తిరస్కరించింది. ఈ అంశంలో తాము జోక్యం చేసుకోలేమని జస్టిస్ సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం పేర్కొంది. కాంతి భాటి దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన తర్వాత ఆయనను పదవి నుండి తొలగించేందుకు చట్టపరమైన హక్కు అయితే లేదని తెలిపింది. ఎల్జీ వీకే సక్సేనా కోరుకుంటే చర్య తీసుకొనివ్వండి, మేము మొగ్గు చూపడం లేదు పేర్కొంది. కేజ్రీవాల్ను తొలగించాలంటూ దాఖలైన పిటిషన్ను ఏప్రిల్ పదిన ఢిల్లీ హైకోర్టు కొట్టివేసిన సంగతి తెలిసిందే.